ఏదో సామెత చెప్పినట్టే ఉంది కాంగ్రెస్లో పదవుల భర్తీ వ్యవహారం. ఇన్ఛార్జీలు వస్తారు, పదవులు ఇస్తారు అంటున్నారు, కానీ వచ్చినా ఇచ్చిందేమీ లేదు. ఇప్పటికే ఇద్దరు మారారు, కానీ పదవులే రాలేదు. ఏడాదిన్నర కావస్తుంది, ఇంకెప్పుడు అని గాంధీ భవన్ కేసి నేతలు గంపెడాస్తూ చూస్తున్నారు.
ఇదిగో అదిగో అన్నట్టే ఉంది కాంగ్రెస్లో పదవుల భర్తీ ముచ్చట. ఇప్పటికీ ఏడాదిన్నర పూర్తయింది. వాయిదాలు వేస్తున్నారే తప్ప బెర్తులు కన్ఫర్మ్ కావడం లేదు. పీసీసీ చీఫ్ను నియమించి 6 నెలలు కావస్తున్నా కార్యవర్గం వేసుకోవడానికి మాత్రం ముహూర్తం ఫిక్స్ కాలేదు. ప్రభుత్వంలో పదవుల సంగతేమో కానీ కనీసం పార్టీలోనైనా ఇస్తే అదే 10,000 అనే భావనలో ఉన్నారు. అలాంటి నాయకులంతా గత 6 నెలలుగా చకోర పక్షులా ఎదురుచూస్తున్నారు. కొన్నాళ్లు తెలంగాణలో ఎన్నికల పేరుతో ఆపారు. ఇంకొన్నాళ్లు మిగిలిన రాష్ట్రాల్లో ఎలక్షన్స్ అడ్డొచ్చాయని వాయిదాలు వేశారు. అలా పోస్టులన్నీ పోస్ట్ పోన్ అవుతూనే ఉన్నాయి. ఈ మధ్య హైదరాబాద్కి కేసీ వేణుగోపాల్ వచ్చి సమావేశాన్ని ఏర్పాటు చేశారు. 2-3 రోజుల్లోనే పార్టీ పదవులు భర్తీ చేస్తామని చెప్పారు. సిఫార్సులు వెంటనే ఢిల్లీకి పంపాలని ఆదేశించారు. ఆ 2-3 రోజులు కాస్త 2-3 వారాలైంది. కోర్ కమిటీ సమావేశం తర్వాత కాంగ్రెస్ కీలక నాయకులు ఢిల్లీకి 2 సార్లు వెళ్లొచ్చారు. అయినా పదవుల టాపిక్కే రాలేదు. ఇప్పుడేమో ఇంకో కారణం అడ్డొస్తోంది. మొన్నటి వరకు ఇన్ఛార్జిగా ఉన్న దీపదాస్ మున్షి సడన్ గా మారిపోయారు. కొత్తగా మీనాక్షి నటరాజన్ని నియమించారు. ఆమె వచ్చి రాగానే పోస్టులు ఇస్తారన్న నమ్మకం లేదు. ఎందుకంటే ఇక్కడి సీన్ ఏంటో ఆమె అర్థం చేసుకోవాలి, అందరితో ఇంటరాక్ట్ కావాలి, ఎవరు ఏంటి అన్నది తెలియాలి. ఇదంతా జరగాలంటే టైం పడుతుంది. ఈ నెల 23న కొత్త ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ హైదరాబాద్ వస్తున్నారు. పార్టీ విస్తృత స్థాయి సమావేశాన్ని నిర్వహిస్తారు. పార్టీ నిర్మాణంతో పాటు ప్రభుత్వ కార్యక్రమాల అమలు లాంటి అంశాలపై సమీక్ష చేయబోతున్నారు. పదవుల పంపకంలో కూడా ఆమెదే కీలక పాత్ర అని అధిష్టానం చెప్పింది. అంటే వెంటనే పదవులు భర్తీ చేసే అవకాశం చాలా తక్కువ. తెలంగాణ నాయకులు చేసిన కసరత్తును ఫైనల్ చేయాల్సి వస్తే కూడా కొంత సమయం పట్టే అవకాశం లేకపోలేదు. మొత్తానికి పదవులు ఆశిస్తున్న కాంగ్రెస్ నేతలకు ఎదురుచూపులు తప్పడం లేదు. కొత్త ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్కి పూర్తి స్థాయిలో అవగాహన వచ్చాకే ఇస్తారా, లేదంటే కేసీ వేణుగోపాల్కి పంపిన నివేదిక ఫైనల్ అవుతుందా అనేది చూడాలి.